ఒకసారి కుబేరుడికి ఎవరి దగ్గర లేనంత డబ్బు తన ఒక్కడి దగ్గరే ఉందన్న గర్వం పెరుగుతుంది. ఆ డబ్బు గర్వంతో తన దగ్గర ఉన్న సంపదను అందరి ముందు ప్రదర్శించాలన్న కోరిక కలుగుతుంది. అలా తన సొంత గ్రామమైన అలకాపురిలో ఒక పెద్ద విందు ఏర్పాటు చేస్తాడు. అయితే కుబేరుడు ముందుగా శివుడి దగ్గరికి వెళ్లి తన విందుకి ఆహ్వానిస్తాడు. కానీ శివుడు కుబేరుడిలో ఇంతకు ముందు ఎప్పుడూ లేని గర్వాన్ని గమనిస్తాడు. అయితే ఆ గర్వాన్ని ఎలా అయినా తగ్గించాలనుకున్న శివుడు కుబేరునితో ఇలా అంటాడు, నీ విందుకు నేను రావడం కుదరదు, కానీ నాకు బదులుగా నా కుమారుడైన వినాయకుడిని పంపిస్తాను అని కుబేరుడికి మాట ఇచ్చి అక్కడి నుండి పంపిస్తాడు శివుడు. అలా వినాయకుడు విందుకు బయలుదేరి కుబేరుడు ఉన్న అలకాపురికి చేరుకుంటాడు. వినాయకుడిని చూసిన కుబేరుడు తన రాజమందిరాన్ని అంతా తిప్పుతూ గొప్పలు చెప్పుకుంటూ గర్వంతో పొంగిపోతూ ఉంటాడు. అతనిలోని మదాన్ని గమనించిన వినాయకుడు కుబేరునితో, నాకు ఆకలిగా ఉంది, ఆ విందు భోజనమేదో త్వరగా వడ్డిస్తే నేను తిని తిరిగి నా కైలాసానికి బయలుదేరుతాను అని అంటాడు. ఆ మాటకు కుబేరుడు తన అనుచరులను పిలిచి వినాయకుడికి రుచికరమైన భోజనం వడ్డించమని ఆజ్ఞాపిస్తాడు. అయితే ఎంత భోజనం వడ్డించినా వినాయకుడికి ఆకలి తీరకపోవడంతో చివరికి ఆ రోజు విందు కోసమని వండించిన ఆహారమంతా పెట్టినప్పటికీ వినాయకుడికి సరిపోకపోవడంతో వినాయకుడు అలకాపురిలో ఉన్న ఆహార పదార్థాలతో పాటు పళ్ళతో పాటు చెట్లను కూడా తినేసాగాడు. చివరికి ఏం చెయ్యాలో అర్థం కాని కుబేరుడు కైలాసంలో ఉన్న శివుడి దగ్గరకు వెళ్లి జరిగిన సంగతంతా చెప్పి తన గర్వాన్ని క్షమించమని అడుగుతాడు. అప్పుడు శివుడు చిరునవ్వుతో గుప్పెడు మెతుకులు కుబేరునికి ఇచ్చి అవి వినాయకుడికి ఇవ్వమని చెబుతాడు. నిజంగానే ఆ గుప్పెడు మెతుకులు తిన్న వినాయకుని యొక్క ఆకలి తీరుతుంది. అలా కుబేరుని యొక్క గర్వాన్ని తగ్గిస్తాడు మహాశివుడు.